నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv, మహబూబాబాద్ టీవీ న్యూస్కి స్వాగతం. శిఖర కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, khammamtv, మహబూబాబాద్ టీవీ రూపొందించిన ముదిరాజ్ ఇరవై ఇరవై నాలుగు పంచరంగుల క్యాలెండర్ను పలువురు ముదిరాజ్ ప్రముఖులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ముదిరాజ్ ఐక్యత కోసం, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న యాజమాన్యాన్ని వారు అభినందించారు. కార్యక్రమంలో క్రమంలో తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పతానపు వెంకటేశ్వర్లు, ములకలపల్లి శ్రీలక్ష్మి తిరుపతమ్మ తల్లి దేవాలయం పూజారి చెన్నబోయిన రామ్మూర్తి, ముదిరాజ్ సేవా సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ముద్దనబోయిన మంగయ్య మంగయ్య మహబూబాబాద్ ఏఎంసీ డైరెక్టర్ చెన్నబోయిన ఆంజనేయులు, ప్రముఖ కవి లెనిన్ శ్రీనివాస్, ఖమ్మం సిటీ ట్రావెల్స్ అధినేత అప్పనబోయిన ప్రభాకర్, దాసరి అనిత తదితరులు పాల్గొన్నారు.
కొత్తగూడెం ఒక ఖమ్మం అర్బన్ కొత్తగూడెంలో నేను ముద్రబోయిన మంగయ్యని, మన ఫిషరీస్ మాజీ అధ్యక్షుడిని. ఈ మన ఈ ఈ క్యాలెండరు ఆవిష్కరణ చేయడం జరిగింది. నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈ క్యాలెండర్ వల్ల మనకి ప్రచారం మన ముదిరాజు సంఘాలకి అందరికీ మేలు జరిగిద్దని ఆశిస్తూ ఆశిస్తున్నాను.
మరియు సంక్రాంతి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
జై ముదిరాజ్, జై
జై జై జై ముదిరాజు, జై జై ముదిరాజు.
ఈరోజు డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామం, మహబూబాబాద్ జిల్లా ములకలపల్లి గ్రామంలో ఈరోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి సమేత ఆలయంలో ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. అయితే అలాగే ఈరోజు ముదిరాజ్ బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆవిష్కరణలో భాగంగా మండల గుడి పూజారులు శ్రీ చిన్నబేన రామూర్తి గారు, నేను అనగా ఏఎంసీ డైరెక్టర్ చిన్నబేన ఆంజనేయులు, మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షుడిని మరియు డోర్నకల్ ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షుడిని. అలాగే ఈరోజు పక్కకు రానటువంటి అందనాలపాడు ముదిరాజు బంధువులందరూ పాల్గొన్నారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొక మారు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై తిరుపతమ్మ తల్లి, జై తిరుపతమ్మ తల్లి. జై ముదిరాజ్, చేతులెత్తండి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై తిరుపతమ్మ తల్లి, జై తిరుపతమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి, జై తిరుపతమ్మ తల్లి, జై తిరుపతమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి.
ఖమ్మం టీవీ జబర్దస్త్ ఆధ్వర్యంలో ముదిరాజు క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా నిర్వహించడం, దానిలో పెద్దలు గౌరవనీయులు ప్రతానపు వెంకటేశ్వర్లు గారు, మా మామయ్య సుందరం గారు పాల్గొనడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్యాలెండర్ ప్రతి సంవత్సరం మన ముది ముదిరాజుల యొక్క అభివృద్ధికి సంకేతంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అన్ని రంగాలలో ప్రముఖ ప్రముఖులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ క్యాలెండర్లో ఉండటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఒకరికి ఒకరు ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తుల్ని ఈ క్యాలెండర్ ద్వారా ఒకరినొకరు పరిచయం చేసుకొని మన యొక్క స్నేహపూర్వకమైనటువంటి ఆలోచన విధానాన్ని పంచుకోవడానికి చాలా మంచిగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, అలాగే జబర్దస్త్ టీవీ, మహబూబాద్ టీవీ, జబర్దస్త్ ఖమ్మం వారికి, మహబూబాద్ వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. సెలవు. పేరు లెనిన్ శ్రీనివాస్.
శుభాకాంక్షలు మా సిటీ ట్రావెల్స్ తరఫున మా శ్రేయోభిలాషులు కస్టమర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదే మన ఖమ్మం టీవీ తరఫున కూడా మన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Appanaboina Prabhakar, city travels, Khammam, nine eight four eight five eight six five nine three. మళ్ళీ nine eight four eight five eight six five nine three.